ప్రమాదంలో ప్రజాస్వామ్యం అనే అంశంపై తిరుపతిలో నిర్వహించిన సదస్సులో సిపిఎం కేంద్ర పొలిట్ బ్యూరో సభ్యులు BV రాఘవులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా ఆయన కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలపై విమర్శలు గుప్పించడంతో పాటు తాజా రాజకీయ పరిణామాలపై స్పందించారు. దేశంలో రాష్ట్రంలో నడుస్తున్నది డబుల్ ఇంజిన్ సర్కార్ కాదని, ఇది రివర్స్ ఇంజిన్ సర్కార్ అని రాఘవులు అభివర్ణించారు. ప్రజలకు కొనుగోలు శక్తి తగ్గిపోతుండటంతో దేశంలో జీడీపీ రేటు రోజు రోజుకు పడిపోతుందని ఆందోళన వ్యక్తం చేశారు. కేంద్ర ప్రభుత్వం ప్రజలకు ఉపయోగపడే పథకాలు, స్కీమ్లు తీసుకురావాలని డిమాండ్ చేశారు. రాజకీయ రగడతో సచివాలయ ఉద్యోగులకు అన్యాయం చేయవద్దని ఆయన కూటమి ప్రభుత్వాన్ని కోరారు.
ఊదరగొట్టడం తప్ప పారిశ్రామికంగా అభివృద్ధి రీత్యా ప్రపంచాన్ని దాటేస్తామని చెప్పేసి ఊదరగొట్టడం తప్ప వ్యవసాయంలో కానీ, పరిశ్రమల్లో కానీ, మౌలిక సదుపాయాల్లో కానీ వీరు పురోగతి ఏమి సాధించలేకపోతున్నారు. ఎలా అధికారాన్ని అట్టిపెట్టుకోవాలి, ఎలా మోడీ గారిని సంతృప్తిపరచాలి అనే దాని చుట్టే తిరుగుతున్నట్టు కనిపిస్తుంది. ఇప్పుడు ఇక్కడ మూడు పార్టీల అధికారంలో ఉండి పరస్పరం భిన్నమైన ఆలోచనలతోటి పరిపాలన, ఆలోచన, అభివృద్ధికి సంబంధించిన దృష్టి లేకుండా పోయినట్టు కనిపిస్తుంది. మన రాష్ట్రం ఏర్పడిన తర్వాత, కొత్తగా ఆంధ్రప్రదేశ్, నూతన ఆంధ్రప్రదేశ్ ఏర్పడిన తర్వాత ఎన్నో ఆశలు పెట్టుకున్నారు. అయినా మొదట వచ్చిన తెలుగుదేశం కానీ, తర్వాత వచ్చిన వైఎస్ఆర్ పార్టీ కానీ, ఇప్పుడు మళ్ళీ తెలుగుదేశం కానీ ఆశలు నెరవేర్చలేదు. పోలవరం మీద ఆశలు పెట్టుకున్నారు, అది అవినీతితోటి, అలాగే తప్పుడు డిజైన్ పద్ధతులతోటి అది విపరీతంగా ఆలస్యమైంది, ఖర్చు ఎక్కువైపోయింది, అది పూర్తి కావడం లేదు. చంద్రబాబు గారు వచ్చి మళ్ళీ కాంట్రాక్టులను మార్చి లేకపోతే విదేశీ నిపుణులు తెచ్చినా కానీ అది పురోగతి చెందడం లేదు. అమరావతి పట్టణం ఏదో అంతర్జాతీయ నగరం అన్నారు, అది ముందుకి పోవడం లేదు. ఇప్పుడు కొత్తగా బనకచర్ల ప్రాజెక్ట్ అని చెప్పేసి మళ్ళీ ఇంకో కొత్త ఓదర కొడుతున్నారు. ఇప్పుడు మళ్ళీ దాని పక్కన